హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. వాన కొడుతుందండి సిద్దిపేటలా. Nexon, EcoSport, Ford Figo, Ameo, EcoSport, EcoSport, Ford Figo బండ్లు అన్ని డీజిల్ బండ్లే. అన్నిట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అన్ని ఫైవ్ స్టార్ రేటింగ్ బండ్లే. మన ఆఫీస్ సిద్దిపేట మందపల్లి స్టేజ్ దగ్గర ఉన్నాయి. Delhi cars Telangana మందపల్లి అని గూగుల్లో కొట్టండి, వచ్చి కారు సొంతం చేసుకోండి. అన్ని ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తాయి. టాటా నెక్సాన్ పదిహేడు మోడల్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, కేవలం నాలుగు లక్షల గిటాట్ ఇచ్చేస్తాం. డీజిల్లా ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ గ్లాసెస్, చాలా పర్ఫెక్ట్ ఉంది. మెకానిక్, మంచి మెకానిక్ని తెచ్చుకోండి. White colour Ford eco sport, చాలా బాగుంది బండి. Power steering, power window, steering audio control, కొత్త టైర్లు, అలాయ్ వీల్స్ అన్ని నంబర్ వన్ ఉన్నాయి. లక్ష డెబ్బై ఐదు వేలకే ఫోర్డ్ ఫిగో ఇది. చాలా పర్ఫెక్ట్ ఉంది. మీరు వచ్చి ఫుల్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని చూసుకోండి. మంచి మెకానిక్ తీసుకొని చూసుకోండి. బ్యాక్ కంప్రెసర్ లేదు, సస్పెన్షన్ టైట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. వోక్స్ వ్యాగన్ ఏమియో నాలుగు లక్షలు చెప్తున్నారు, మూడు యాభై గట్లు ఇచ్చేస్తారు. ఢిల్లీ బండి, ఎక్సలెంట్ ఉంది. కస్టమర్ బండి, చాలా పర్ఫెక్ట్ ఉందండి. రెడ్ కలర్, రెండు వేల పద్దెనిమిది ఎకో స్పోర్ట్, చాలా తక్కువ, పదహారు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు, రెండు వేల ఇరవై నాలుగు వరకు సర్వీస్ రికార్డు ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, ఇంటీరియర్ క్రూజ్ కంట్రోల్ ఎక్సలెంట్ ఉంది. ఆ, రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తాం. ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ గ్లాసెస్, మంచి మెకానిక్ని తీసుకొని చెక్ చేసుకోండి బండి కూడా. ట్రాన్స్పోర్ట్ కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది, తప్పనిసరిగా అవి పే చేయాల్సి వస్తుంది. సిల్వర్ కలర్ తెలంగాణ ఆంధ్ర బండి ఇది, A P sixteen F D two triple eight. ఇది కూడా రెండు వేల పద్దెనిమిది model, original paint, original glasses, service record year దాకా ఉంది. బండిలో అన్ని సైలెంట్ ఇంజన్ ఉన్నాయి, అన్ని ఒరిజినల్ పెయింట్తో ఉన్నాయి, అన్ని ఒరిజినల్ గ్లాసెస్తో ఉన్నాయి. మీకు ఆ, టా ఇక్కడ లోకల్ బండ్లు, విజయవాడ బండి ఒకటి ఉంది, లోకల్ బండి. ఆ, ఇంకా మా దగ్గర అనేక కార్లు ఉన్నాయి. మీరు ఎవరున్నా సిద్దిపేటకు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకోవచ్చు. అతి తక్కువ ధరలో ఢిల్లీ కార్సు. మీరు ఎక్కడైనా క్యాల్కులేషన్ చేసుకోండి, మనం ఇండియాలోనే అతి మంచి ధరకు మంచి క్వాలిటీ కార్లు ఇస్తున్నాం.